నమస్తే అన్న అందరికీ నమస్కారం. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో మనం చూసుకుంటే మంగాఫ్ ప్రాంతంలో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో యాభై మంది ప్రవాసులు ప్రాణాలు కోల్పోయిన విషయం అందరికీ తెలిసిందే. అగ్ని ప్రమాద కేసులో మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడు మరియు ఇద్దరు ప్రవాసులకు విధించిన ఒక సంవత్సరం జైలు శిక్షను సస్పెండ్ చేస్తూ మిస్డిమినర్స్ కోర్టు తీర్పునిచ్చింది. సస్పెన్స్ వ్యవధి మనం చూసుకుంటే ఒక సంవత్సరం పాటు నిర్ణయించబడిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ యొక్క కేసు అయితే ఇంకా జరుగుతూనే ఉందన్నమాట. ప్రస్తుతం ఒక కువైటీ పౌరుడు మరియు ఇద్దరు ప్రవాసులకైతే వాళ్లకు సంవత్సరం జైలు శిక్ష విధిస్తే ఆ యొక్క జైలు శిక్షను అయితే సస్పెండ్ చేయడం జరిగిందనమాట. అలాగే ఈ యొక్క కేసులో మనం చూసుకుంటే అప్పీల్స్ కోర్టు నిందితుల శిక్షలను సమీక్షించి గణనీయమైన సవరణలు చేసింది. కొంతమంది నిందితుల జైలు శిక్షలను మూడు సంవత్సరాల నుంచి ఒక సంవత్సరానికి తగ్గించారు. మరో ముగ్గురు నిందితులకు కూడా జైలు శిక్ష తగ్గించారని చెప్పేసి అబద్ధం సాక్ష్యం చెప్పినందుకు కొంతమంది వ్యక్తులకు మనం చూసుకుంటే ఒక సంవత్సరం జైలు శిక్ష విధించడం జరిగింది. అధికారులు కోరుకునే వ్యక్తులను దాచిపెట్టినందుకు నలుగురికి ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష విధించబడింది. అలాగే ఈ యొక్క ఘోర అగ్ని ప్రమాదంలో మనం చూసుకుంటే యాభై మంది ప్రవాసులు చనిపోతే అందులో నలభై ఆరు మంది భారతీయులు, ముగ్గురు ఫిలిప్పీన్ జాతీయులు మరియు అలాగే ఒక నేపాలీ వ్యక్తి ఉన్నారని చెప్పేసి ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ యొక్క కేసు ఇంకా కోర్టులో జరుగుతూ ఉన్న నేపథ్యంలో వాళ్ళ యొక్క శిక్షలను తగ్గించడం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే కానీ కోర్టు మనం చూసుకుంటే ఉరి శిక్షలు విధించబడతారని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రవాస సమాజం అయితే ఎదురు చూస్తూ ఉంది. అలాగే వాళ్ళకు వేసిన శిక్షలు కూడా తగ్గించడం పట్ల కువైట్లో కొంతమంది అయితే తమ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.